సో ఇప్పుడు సయాటికా back pain తో సఫర్ అవుతున్న వాళ్ళకి ఈ కైరోప్రాక్టిక్ లో ఎటువంటి ట్రీట్మెంట్ ఉందో ఇప్పుడు సార్ మనకి ప్రాక్టికల్ గా చేసి చూపిస్తారు. సో సార్, సయాటికాతో పాటు బాడీ అలైన్మెంట్, మిగతా నెక్ పెయిన్ కానీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి అసలు మీరు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారో మాకు చూపిస్తారా?
ఇప్పుడు లో back pain మనం సయాటికా గురించి డిస్కస్ చేస్తాం కదండి. ఇప్పుడు లైవ్గా మనం పేషెంట్కి ఎలా ట్రీట్మెంట్ చేస్తామో చూపిస్తాము, డీకంప్రెషన్ ఎలా ఉందని ఆ కండిషన్ వైజ్గా వీళ్ళు ట్రీట్ చేసి చూపిస్తాము. దాంతోపాటు టోటల్ బాడీ అలైన్మెంట్ అంటే బాడీలో spine అలైన్మెంట్ ఎలా ఉంది, పోస్చర్ ఎలా ఉంది, అలైన్మెంట్ కరెక్ట్ ప్రకారం జనరల్గా మనం ఒక బాడీ అలైన్మెంట్ తీసుకుంటే చాలా బెస్ట్ అంటుంది. ఎందుకంటే ఫర్దర్గా మనం back pain, neck pain ఇలాంటి జాయింట్స్ పెయిన్ రాకుండా అవాయిడ్ చేయడానికి ఇది ఒక మాన్యువల్ థెరపీ లాగా we can do as a chiropractic treatment అండి. Relax, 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 relax. Right. Patient position ఎలా ఉంటుందండి? Patient position will be like this, okay? దీని మనం లో బ్యాక్ పెయిన్ ఎలా రిలీఫ్ చేస్తామో డీకంప్రెషన్ ఈజీ. పేషెంట్ పొజిషన్ ఇలా ఉంటుంది. Slowly will do thrust, that is okay. Right.
అబ్బా.
ఇది బోత్ సైడ్ మనం చేస్తే decompression left side right side recover అయిపోతుంది. సిట్ కూర్చో. బోత్ సైడ్ మనం చేయాలండి. This is the position. You can do like this. Relax. You okay?
Okay.
This is for cervical spondylitis. Minimal manipulation తో will give small thrust, not heavy thrust. With this కొంచెం వర్టిబ్రా కొంచెం మూమెంట్ జరిగిపోతుంది with minimal thrust. This is the position. Relax. You okay? This is one position. Right. Done. ఇవి క్లిప్స్, ఓకే? సౌండ్స్ వస్తాయి, ఓకేనా? ఫైన్. నిద్ర వస్తుందా?
లేదు లేదు, నథింగ్.
ఐస్ బ్లర్ అవుతాయి, ఓ క్లారిటీ బాగా తెలుస్తుంది. ఈ sound free, make it free, make it free, make it free. Relax, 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 relax. Then this is called total body alignment అండి. నార్మల్ కండిషన్ లేకున్నా పర్లేదు, we can do total body alignment. దీనివల్ల ఫర్దర్గా మన back pain, neck pain, joints pain రాకుండా we can avoid. You okay?
Yeah, super.
Right, relax. Fine.
Yeah, super.
Relax. Relax. Relax.
అబ్బో,
Relax.
ఛీ, మామూలుగా కాళ్ళ నొప్పులు దగ్గర నుంచి ఉండవు ఇక.
Relax. Relax. Relax.
అబ్బా. అయ్యా.
Relax. Done. Okay. Bye. Relax వచ్చేసి. Relax, relax. Down. Legs down. Take deep breath. Deep breath. Deep breath. Deep breath. Deep breath. Right. Done.
So ఎటువంటి మెడికేషన్ లేకుండా కైరోప్రాక్టిక్లో ఈ సయాటికాతో సఫర్ అయ్యే వాళ్ళు, అలాగే బాడీ పెయిన్స్తో సఫర్ అయ్యే వాళ్ళు కైరోప్రాక్టిక్ ద్వారా మంచి రిజల్ట్ అయితే పొందొచ్చు. ఏ మెడికేషన్ అంటే చాలా మంది ఇయర్స్ తరబడి హాస్పిటల్స్ చుట్టూ తిరిగి వెక్స్ అయిపోయి అలా ఉన్న వాళ్ళకు కూడా ఈ కైరోప్రాక్టిక్ ద్వారా మంచి రిజల్ట్ ఉంటుంది. So thank you so much sir.
Thank you.